Praise lord friends. ముందుగా JOHN PAUL భక్తులకు నా మనవి. JOHN PAUL మీద వీడియోలు పెడుతున్నాను, ఏదో నాకు కక్ష ఉన్నట్లుగా, కోపం ఉన్నట్లుగా మీరు దయచేసి తీసుకోవద్దు. JOHN PAUL నాకు BIBLE బాగా తెలుసు అనే ఒక అహంకారంలో ఉన్నాడు. ఎంతోమంది భక్తులను చిన్న చిన్న విషయాలు కూడా తప్పుపడుతూ నోటుకొచ్చినట్లు మాట్లాడాడు. అవన్నీ మర్చిపోయారా? ఏది విత్తుతామో అది కోస్తాము. కాబట్టి ఇక్కడ JOHN PAUL అజ్ఞానంగా ఏదైతే మాట్లాడాడో, ఏదైతే సమాధానం చెప్పలేకపోయాడో దాని గురించినటువంటి జవాబులు ఇక్కడ ఇస్తా ఉన్నాను. వీడియోలో మీరు టాపిక్ చూడండి, కంటెంట్ చూసి నేర్చుకోండి. BIBLE మా అన్నయ్యకి మొత్తం తెలుసు అని చెప్పి భజన కొట్టుకోబాకండి. మీ అన్నయ్య ఎక్కడ మిస్ అయ్యాడో, ఏం నేర్చుకోలేకపోయాడో, ఎక్కడ తెలియదో మీ అన్నయ్యకి అనేది ఇక్కడ తెలియజేస్తున్నా. అది నేర్చుకోండి, తెలుసుకోండి. సర్వస్వం మా అన్నయ్యకి తెలుసు, మొత్తం తెలుసు అనుకోబాకండి ఎప్పుడైనా సరే మీ గురువులాగా. కాబట్టి వీడియోలో కంటెంట్ నేర్చుకోండి, సబ్జెక్ట్ నేర్చుకోండి, అంతేగాని వచ్చి కామెంట్స్లో వచ్చి ఏడవబాకండి. ఇక్కడ డిబేట్స్ నువ్వు చేయలేదు కదా అంటున్నావు. నేను కరుణాకర్తో డిబేట్ చేశా రామాయణం మీద, అలాగే అనేక డిబేట్స్ మతోన్మాదాలతో BIBLE మీద కూడా చేశా. కరుణాకర్తో BIBLE ప్లస్ హిందూ గ్రంథాలు ఎందుకు వెళ్తాము, ఓన్లీ BIBLE ఎందుకు వెళ్ళము అనేది మీకు అర్థం అవ్వాలి. ఈ యొక్క వీడియోలో తెలుసుకోండి. ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే, కరుణాకరు లూకా సువార్తలో యేసుక్రీస్తు నేను అగ్నివేయవచ్చి తిని సమాధానం కలగజేయటకు రాలేదని వచనాన్ని చూపించి, యేసుక్రీస్తు కుటుంబాల మధ్యలో గొడవలు పెట్టి పాపం చేశాడు, ఆయన పాపి అని చెప్పి కరుణాకర్ వాదన చెప్తా ఉంటే, దానికి అగ్ని వేయచ్చు వచ్చుతునంటే అది కాదు అర్థము, ఆయన మాట అగ్ని వంటిది, సత్యాన్ని చెప్తుంది, అది చెప్తుంది, అంతేగాని కుటుంబాల మధ్యలో గొడవలు పెట్టడానికి రాలేదు అని చెప్తా ఉన్నాడు. ఆ వాదనంతా వింటే ఎంత కామెడీగా ఉందంటే, అంటే పాస్టర్స్ BIBLE వాక్యాలను వక్రీకరిస్తుంటారు, పాస్టర్స్ BIBLE వాక్యాలకి సరైన అర్థం చెప్పరు, అదేంటంటే ఎక్కడికెక్కడో తిరుగుతారు తప్ప టాపిక్ మీద నిలబడరు, ఆ కంటెంట్ ఆ సందర్భానికి సంబంధించినటువంటి వాదన చేయలేరు అని ఒక నవ్వుల పాలు చేశాడు హైందవుల మధ్యలో JOHN PAUL ఈ సందర్భంలో. కాబట్టి దానికి ఆన్సర్ నేను ఇస్తాను చూడండి. అలాగే కొన్ని BIBLE వచనాలకి హిందూ గ్రంథాలు ఎందుకు అవసరమో అనేది కూడా తెలియాలి. ఉట్టి BIBLE మీద జవాబు చెప్తే సరిపోదండి. ఇప్పుడు కరుణాకరు హిందూ గ్రంథాలతో డిబేట్కి రావట్లేదు ఎందుకు? విశ్వనాథ్ కృష్ణ అడిగారు. అలాగే VIJay Prasad REDDY గారు కూడా హిందూ గ్రంథాలతో వస్తాను, BIBLE ప్లస్ హిందూ గ్రంథాలంటే రాలేదు కరుణాకరు. ఎవడో మేము అందరికి వెళ్ళట్లేదు, ఉట్టి BIBLE వెళ్తే ఏంటంటే ఎక్కువ శాతం నవ్వుల పాలు అవుతుంది. మనం ఎంత చెప్పినా సరే వెళ్ళకపోగా నవ్వుల పాలు అవుతుంది. కాబట్టి మనం చెప్తాం, కానీ వాడికి బుద్ధి రావాలి. అలాగే ఇతర గ్రంథాల కన్నా BIBLE గొప్పతనం తెలియాలి. కాబట్టి దాన్ని రెండింటిని కంపేర్ చేసినప్పుడు ఎక్కువగా మనకి ఉపయోగపడక ఉంటుంది. వాడు రానప్పుడు హిందూ గ్రంథాలతో మనం ఎందుకు వెళ్ళాలి BIBLE గురించి అనే కాన్సెప్ట్లో మేము వెళ్ళట్లేదు. లేకపోతే మీ అన్నయ్యలాగా నేను కూడా ఫోన్ చేసి బతిలాడుకొని వెళ్ళొచ్చు. నేను వస్తాను BIBLE మీద జవాబు చెప్తాను, నేను వస్తానంటే ప్రతి ఒక్కడిని పిలుస్తాడు వాడు. హిందూ గ్రంథాల మీద రాడు.
కాబట్టి నేను రామాయణం మీద వెళ్ళాను, చేశాను. రామాయణం మీద అనేక ప్రశ్నలు అడిగాను, జవాబు చెప్పలేదు. BIBLE మీద మనం కౌంటర్ వీడియోలు చేసుకుంటే సరిపోతుంది. అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఎట్లా ఉంది చూడండి. ఈరోజు హిందూ గ్రంథాలతో కంపేర్ చేసి దీనికి ఆన్సర్ చేస్తే ఎలా ఉంటుందో మీరు చూస్తే తెలుస్తుంది, అర్థమవుతుంది అనమాట. ఏదైతే JOHN PAUL మిస్ అయ్యాడో అది ఈ వీడియోలో తెలుసుకోండి. అంతేగాని తెలుసుకునే ప్రయత్నం చేయండి తప్ప ఇక్కడ భజన చేయబాకండి వచ్చి JOHN PAUL భజన చేయబాకండి, ఏడవబాకండి వచ్చి కామెంట్లోకి. ఇక్కడ చూడండి బ్రదర్స్ వీడియోలో చూడండి ఏ విధంగా నవ్వుల పాలైందో, JOHN PAUL ఆ వాక్యానికి అర్థం ఎలా తప్పుడు అర్థాలు చెప్పాడో ఒకసారి చూడండి వీడియో.
అందుకే నేను భూమి మీద అగ్ని వేయడానికి వచ్చాను, సమాధానం తేవడానికి రాలేదు. నేను అది రగులుకొని మండవాలని కోరుచున్నాను. ఇక నుంచి ఒక ఇంటిలో ఐదుగురు ఉంటే ముగ్గురుగా ఇద్దరుగా విడిపోయి తన్నుకు చేస్తారు, తల్లి కూతుళ్ళు, తండ్రి బిడ్డలు గొడవలు పడతారు. నేను గొడవలు పెట్టడానికి వచ్చానని చెప్పాడు యేసు. గొడవలు పెట్టడానికి వచ్చిన వ్యక్తి పాపం లేకపోవడం ఏంటి?
చెప్పారు కదా.
నేను భూమి మీద అగ్ని వేయడానికి వచ్చాను అనేది అదే లూకాసువార్త 12 చదువుకోండి, దాని అర్థం ఏంటి మీరే.
దాని అర్థం ఏంటి? దాన్ని చెప్పండి, నన్ను చెప్పమంటారా దాని అర్థం?
లూకాసువార్త 12 మీరు చెప్పి మీ అర్థం మీరు చెప్తే నా అర్థం నేను చెప్తాను.
నా మాట అగ్ని వంటిది కదా, బండను బద్దలు చేసి సుత్తి వంటిది కదా అంటాడు. అదే అగ్ని అంటే యిర్మీయా గ్రంథంలో ఏంటి?
ఎవరు ఎవరు? యెహోవా. మళ్ళీ పాత నిబంధనకి వెళ్ళారు.
ఒక మాట వినండి, ఒక మాట వినండి, ఒక మాట వినండి.
కాదు, ఇప్పుడు నేను యేసు చెప్పింది మాట్లాడతాను, మీరు యెహోవా దగ్గరికి వెళ్తారు.
నిబంధన వేరు, మాట వేరు. ఓకే, నిబంధన ఏంటంటే, వినండి, వినండి, చెప్తా విను.
ఇప్పుడు మీరు ఏమన్నారు? ఇప్పుడు నేను యెహోవా ఆజ్ఞలు చెప్తుంటే మీరు అక్కడికి ఎందుకు
నా మాట అగ్ని వంటిది కదా, బండను బద్దలు చేసి సుత్తి వంటిది కదా అంటే అర్థం ఏంటంటే దేవుని మాటను గురించినటువంటి లక్ష్యాన్ని గురించి చెప్తున్నాడు. నేను అగ్ని వేయవచ్చుదంటే యేసు ప్రభు ప్రతి మాట ఏంటంటే చెత్తను తగలబెట్టేటువంటి అగ్నితో తన మాటను పోలుస్తున్నాడు.
అలా లేదు. అక్కడ నేను చదివి
అంతేకాని పచ్చటి కుటుంబంలో నిప్పులు పోస్తాను, మనుషులు తగలబెడతాను, అది కాదు తన ఉద్దేశం.
వినిపిస్తాను. నేను లేదు కదా, లేదు కదా, నేను చదివి వినిపిస్తాను.
ఆ చదివి వినిపించు, ఎక్కడుంది చదివి వినిపించు.
లూకాసువార్త 12వ అధ్యాయం 51వ వచనం. నేను భూమి మీద సమాధానం కలగజేయవచ్చితనని మీరు తలంచుచున్నారా? కాదు, భేదమునే కలగజేయవచ్చితనని మీతో చెప్పుచున్నాను. ఇప్పటి నుండి ఒక ఇంటిలో ఐదుగురు వేరుపడి ఇద్దరికి విరోధముగా ముగ్గురు, ముగ్గురికి విరోధముగా ఇద్దరు ఉందురు. తండ్రి కుమారునికి, కుమారుడు తండ్రికిని, తల్లి కుమార్తెకను, కుమార్తెకు తల్లికిని, అత్త కోడలేకని, కోడలు అత్తకని విరోధులుగా ఉందురు.
అవును, నేను అడిగింది ఏంటి ఇంతకీ?
ఈ బండను బద్దలు చేసే అగ్ని ఇది ఎక్కడుంది? ఇప్పుడు కాపరాలు కూల్చాడా లేదా?
ఆయన మాటను గురించి నేను చెప్పాను, ఆయన మాట లక్షణాన్ని గురించి చెప్పాను, అగ్ని అనే దానికి నేను చెప్పాను. ఇది వేరే సందర్భం, ఇది వేరే సందర్భం. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో ఎందుకనగా దేవుని వాక్యం, వినండి వినండి వినండి, 4వ అధ్యాయం 12వ వచనంలో ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీలను మూలుగును విభజించినంత మటుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలు శోధించుచున్నది.
నేను యేసు చెప్పింది
వాక్యానికి ఉన్నటువంటి లక్ష్యాన్ని చెప్తున్నాడు. ఇక్కడ నిజమైన కత్తిని తీసుకుందామా? నిజమైన కత్తిని తీసుకుందామా?
ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఏం చేయాలి తెలుసా?
చెప్పండి.
దేవుని వాక్యం సజీవమై బలము గలదై ఏం చేయాలి? గొడవలు పడి విడిపోయిన కాపరాలను కూడా చక్కబెడుతుంది.
కాదు, అంతరంగంలో పాపాన్ని అక్కడ రాయబడింది చెప్ప వినండి.
తల్లి తల్లి బిడ్డలను కలుపుతుంది. నేను తల్లి బిడ్డను కలపడానికి వచ్చాను, విడిపోయిన వాళ్ళని ఏకం చేస్తా అని చెప్పాలి. సజీవం బలం కలదంటే ఏంటి? కాపరాలు కూలుస్తారా?
ఒకటేంటంటే ఏంటి?
సజీవం బలం కలదంటే ఏంటి? కాపరాలు కూలుస్తారేంటి?
ఓకే, ఇప్పుడు మలాఖీ గ్రంథానికి అర్థం చెప్తుంది. మలాఖీ గ్రంథము, మలాఖీ అంటే ఏంటి?
మళ్ళీ మలాగే అంటారు నేను.
ఆ కాల్చడం అంటే ఏంటి?
ఇప్పుడు అసలు ఇక్కడ
ఆయన మాట అంటే ఏంటి? మీకు అర్థం కావాలంటే మీకు అర్థం కావాలి వినండి.
కుటుంబాలు విడదీస్తారని చెప్తున్నాను.
మలాఖీ గ్రంథము 3వ అధ్యాయం 2వ వచనం నుంచి, అయితే ఆయన వచ్చు దినమును ఎవరు సహింపగలరు? ఆయన అగుపడుగా ఎవరు ఓరవగలరు? ఆయన కంసాలి అగ్ని వంటి వాడు, చాకలి వాని సబ్బు వంటి వాడు, వెండిని శోధించి నిర్మలం చేయవాడు అనేట్లు కూర్చుండి ఉండును.
ఏ సబ్బు? ఏ సబ్బు?
ఏది? రైట్, అదే నేను మాట్లాడుతున్నాను.
ఒంటి సబ్బా బట్టల సబ్బు?
వినండి చెప్తాను, వినండి చెప్తాను. అంటే అంతకు మించిన జ్ఞానం మీకు లేదు. అంటే ఏ సబ్బు అంటున్నారంటే వాక్యాన్ని ఆయన పోలుస్తూ, దేవుని మాట గురించి ఆయన పోలుస్తూ, సబ్బు ఎలాగైతే మురికిని తొలగిస్తుందో, అగ్ని ఎలాగైతే మస్టును తొలగిస్తుందో, యేసు మాట అగ్ని వంటిది.
నేను స్పష్టంగా ఇక్కడ
అది అక్కడ రాయబడినటువంటి సందర్భం.
అంటే తగలబెడతారని చెప్తున్నారు మీరు.
అరే, చెత్తను తగలబెట్టి అగ్ని ఏం చేస్తుంది?
అరే కుటుంబాలు కలిసి ఉన్న వాళ్ళని విడదీస్తానని చెప్పి చెత్త తగలబెట్టడం దాన్ని ఎట్లా పోలుస్తారండి మీరు?
కాదు కాదు కాదు. దాని తర్వాత ఏంటంటే యేసు ప్రభువుని అంగీకరిస్తే సత్య సంబంధులు అసత్య సంబంధులు ఇద్దరు వస్తారు. సత్య సంబంధులు అసత్య సంబంధులతో కలిసి ఉండలేరు, వెలుగు చీకటితో సహవాసం చేయలేదు. ఆ తర్వాత వచ్చేటువంటి సందర్భం అది. పైన దేని గురించి మాట్లాడుతున్నా? అగ్ని గురించి మాట్లాడుతున్నా. అగ్ని అంటే తగలబెడతారు, పచ్చడి కాపురు నిప్పులు పోస్తారు, అది కాదు అక్కడ మాట్లాడుతున్నది.
పచ్చని కాపురాలు నొప్పులు పోయడం నిజంగా నొప్పులు పోస్తారని కాదు, దాని మీనింగ్ ఏంటంటే
దానికి ఇదంతా నేను చూపించాను. మీరేమన్నా తగలబెడతారు, ఎంత దుర్మార్గం మీరు మాట్లాడారు.
తగలబెట్టడం. నేను అచ్చ తెలుగులో చెప్పాలంటే పచ్చని కాపురాల్లో నొప్పులు పోయడం అన్నాను. ఆ సామెతకి మీనింగ్ ఏంటి చెప్పండి?
ఏంటి?
పచ్చని కాపురాల్లో నొప్పులు పోయడం అంటే ఏంటి? చక్కగా కలిసి ఉన్న వాళ్ళు విడదీయటం, అదే కదా.
అబద్ధాలు చెప్పి, లేని మాటలు చెప్పి, వినండి, పచ్చని కాపురాలు నిప్పులు పెరగడం అంటే ఏంటంటే అబద్ధాలు చెప్పి లేని మాటలు చెప్పి విడదీసేదని అంటారు. ఆ సందర్భాన్ని అలా వాడతారు.
ఏసు అదే చెప్పాడు.
యేసుప్రభు అలా ఎప్పుడు చెప్పలేదు.
ఏసు అలా అబద్ధాలు చెప్పి నన్ను నమ్మితే పరలోకం వచ్చింది, నన్ను నమ్మితే పరలోకం వచ్చిందని చెప్పి అబద్ధాలు చెప్పి విడగొట్టాడు.
యేసుప్రభు మత్తయి సువార్త 5వ అధ్యాయంలో యేసుప్రభు చెప్తాను, మత్తయి సువార్త 5వ అధ్యాయంలో సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు.
ఏసు చేసిన పదే ఫస్ట్. సరే మీరు ఓ పని చేద్దాం, ఆగండి. ఇప్పుడు నేను కంటిన్యూ చేసేసి దీనికి అవసరమైతే నెక్స్ట్
సార్ దాన్ని కంటిన్యూ చేయండి. అది ఫినిష్ చేసిన తర్వాత కంక్లూజన్లో మీరు ఇవ్వండి, నేను ఇచ్చేస్తాను.
అగ్ని వేయవచ్చు తినంటే దేవుడి మాట అగ్ని వంటిది కాదా అని చెత్త తగలబెడతాకు వచ్చాడు, ఇదా ఇట్లా చేసి కామెడీ చేశాడు అనమాట JOHN PAUL. నవ్వుల పాలు అవలా అందరి ముందు? సరే అయితే BIBLE నుండి జవాబు చూద్దాం ఇప్పుడు. అలాగే హిందూ గ్రంథాలను కూడా కౌంటర్ చూద్దాం. చూడండి ఎలా ఉంటుందో. BIBLE గురించి జవాబు చెప్పాలి, అలాగే హిందూ గ్రంథాలతో కౌంటర్. అప్పుడే బుద్ధి వస్తుంది. వాడు రానప్పుడు మనం ఎందుకు వెళ్ళాలి BIBLE మీద? వాడు హిందూ గ్రంథాల మీద రావాలి, మనం BIBLE మీద వెళ్ళాలి. వాడు తెలివిగా ఉన్నాడు, మనం ఎందుకు అంత పిచ్చివాళ్ళు అవుతున్నాం? హేళన పాలు అవుతున్నది క్రైస్తవ్యం ఇక్కడ. మీరు కాదు నవ్వుల పాలైంది, క్రైస్తవ్యం హేళన పాలు అవుతుంది ఇక్కడ. పాస్టర్స్ హేళన పాలు అవుతారు. ఇలా చెప్తారా జవాబు అని. చూడండి మిత్రులారా, ఓ క్రైస్తవుడా మేలుకో అనే ఒక ప్రవీణ్ ఏదైతే రాశాడో దాంట్లో నేను జవాబు రాస్తాను. అలాగే నేను విమర్శకుల సత్యాలు BIBLE సత్యాలు బుక్ కూడా రాస్తాను. ఆ బుక్లో కూడా దీనికి జవాబు ఉంటుంది. సరే, ఓ క్రైస్తవుడా మేలుకో అనే పత్రిక ఏదైతే ప్రవీణ్ రాశాడో దానికి నేను జవాబు పత్రిక రాసా. ఇది ఫ్రీ జవాబు పత్రిక. కావాల్సిన వారు వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. లేకపోతే నన్ను అడగండి, ఇస్తాను. చూడండి, 21వ ప్రశ్నలో యేసుక్రీస్తు వచ్చింది కుటుంబాల మధ్య గొడవలు పెట్టడానికా? దీంట్లో ఏదైతే లూకా సువార్తలో 12వ అధ్యాయంలో 49వ వచనం, 51వ వచనం, 53 వచనాలు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. ఈ విధంగా రాసి తప్పుపడతా ఉంటారు. దీనికి ముందు సమాధానం ఏం చెప్పాలంటే చూడండి, భగవద్గీతకి వెళ్ళాలి ముందు. భగవద్గీతకు వచ్చేసరికి చూడండి, భగవద్గీతలకు ఇష్టమైన గ్రంథం కదా. భగవద్గీతలో అర్జున విషాద యోగము అనే ఒక మొదటి చాప్టర్, ఫస్ట్ చాప్టర్లోనే 26వ శ్లోకం, 27వ శ్లోకం, 28 శ్లోకాలు గనక గమనిస్తే చూడండి, 28 శ్లోకంలో అర్జునుడు యుద్ధ భూమి నందు నిలబడి ఉన్న ఆ బంధువులందరినీ బాగుగా పరికించి దయార్థ హృదయుడై దుఃఖించుచు నిట్లు పలికెను. ఇది గీతామకరంద అనువాదంలో ఉండి స్క్రీన్ మీద చూపిస్తున్నా చూడండి. ఇక్కడ అర్జునుడు ఏడుస్తా ఉన్నాడు, బంధువుల మీద యుద్ధం చేయడానికి ఇష్టం లేక ఏడుస్తా ఉన్నాడు. ఆ బంధువులు ఎవరో లిస్టు కూడా చూడండి ఇక్కడ. తండ్రులు, తాతలు, గురువులు, మేనమామలు, అన్నదమ్ములు, కొడుకులు, మనమలు, స్నేహితులు, మామలు, వీళ్ళంతా ఉన్నారు. ఇప్పుడు కుటుంబాల మధ్యలో గొడవలు పెట్టడానికి యేసుక్రీస్తు వచ్చాడు అన్నాడు కదా. మరి ఇక్కడ కృష్ణుడు కుటుంబాల మధ్యలో గొడవలు పెట్టడానికి వచ్చాడా? ఆ యుద్ధం కుటుంబాల మధ్యలో గొడవలు పడి జరిగిందా? కృష్ణుడు కుటుంబాల మధ్యలో గొడవలు పెట్టాడని ప్రశ్న అడిగితే సరిపోద్ది ఇక్కడ. అప్పుడు ఆడికి బుర్ర వెలుగుద్ది, అప్పుడు బలి వెలగదు. ఇక్కడ సత్యం అసత్యం విషయంలో కుటుంబమైనా ఎవరైనా సరే గొడవ వస్తుంది, వచ్చినప్పుడు సత్యం పక్షాన్ని నిలబడాలి అనేది కాన్సెప్ట్. అది అర్థమయ్యేలా చెప్తే సరిపోద్ది అనమాట వాళ్ళకి. చూడండి, అలాగే మనుస్మృతిలో విక్టరీ పబ్లిషర్స్ మనుస్మృతి 4వ అధ్యాయము 239వ శ్లోకం, పరలోకమున తోడ్పడుటకై తల్లిదండ్రులు రారు, దారపుత్రులు రారు, దాయాదులు రారు, ధర్మం ఒక్కటయే తనకు తోడై ఉన్నది కనుక పుత్రాదుల కంటే ధర్మమును ముఖ్యంగా గమనించవలెను. అంటే ధర్మానికి ప్రాధాన్యత ఇవ్వడం అంటున్నాడు, అంతే తప్ప తల్లిదండ్రులు ద్వేషించమని కాదు. అందరికన్నా ధర్మమే గొప్పది అంటున్నారు. వీళ్ళు అంటారు దేవుడు లాస్ట్, తల్లిదండ్రులు ఫస్ట్ అంటారు. కాదు కాదు, హిందూ గ్రంథాల ప్రకారంగా ధర్మమే ముఖ్యం. BIBLE ప్రకారం కూడా సత్యమే, ధర్మమే, దేవుడే ముఖ్యం ఎక్కడైనా సరే. అలాగే మనుస్మృతి 4వ అధ్యాయము 240 శ్లోకం, 41 శ్లోకం, ఇక్కడ కూడా చూడండి, ధర్మం ఒకటే వెంబడిస్తుంది, తల్లిదండ్రి మొదలగు వారి కంటే ధర్మమే ముఖ్యంగా ఎంచాలని ఉంటుంది. క్లియర్గా చదువుకోండి, స్క్రీన్ మీద పెడతా. అలాగే మనకి భాగవతం 7వ స్కందము 8వ అధ్యాయంలో భక్త ప్రహ్లాదుడి గురించి ఉంటుంది. భక్త ప్రహ్లాదుడేమో విష్ణువుకు పూజిస్తుంటాడు, వాళ్ళ తండ్రి ఏమో ఒప్పుకోడు. అప్పుడు తండ్రి కుమారుని ఎంతో ఇబ్బంది పెడతాడు, నేను విష్ణు ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టను అంటాడు. ఇక్కడ తల్లిదండ్రులే ముఖ్యము, ధర్మము దేవుడు లాస్ట్ అంటే దేవుని పక్కన పెట్టి భక్త ప్రహ్లాదుడు వాళ్ళ నాన్న చెప్పిన మాట వినాలి, వినలేదు, దేవుడే ముఖ్యం అన్నాడు. ఈ కథ సారాంశం అదే, దేవుడే ప్రాధాన్యత, దేవుడే ముఖ్యం. చెడ్డ తండ్రికి సపోర్ట్ చేయకూడదు, దేవుడికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలనేది ఈ కథ సారాంశం. అంటే దేవుడు ఫస్ట్, చెడ్డవాళ్ళ కుటుంబం చెడ్డవాళ్ళు అయితే కనుక వాళ్ళకి మధ్యలో గొడవలు వస్తాయి అనే కాన్సెప్ట్ అనమాట. దేవుడికి ప్రాధాన్యత ఇవ్వాలి తప్ప కుటుంబానికి కాదని కాన్సెప్ట్ ఇది. అంతా అర్థం చేసుకుంటే అర్థమవుతుంది, మంచి హైందవులు అర్థం చేసుకుంటారు. ఇలాంటి ఇప్పుడు BIBLE బుర్రజల్లోడికి ఇలాగే బుద్ధి చెప్పాలి. మనం చెప్పేది అబద్ధం కాదు, సత్యమే. మళ్ళీ వాళ్ళ గ్రంథాలు దూషించడం కాదు, సత్యం చెప్తున్నాం.
ఇక్కడ చూడండి, యేసుక్రీస్తు బైబిల్లో మనకి కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వలేదా? కుటుంబస్తుల మీద కుటుంబస్తులు ఎప్పుడు గొడవ పడుతూ ఉండమన్నాడా? కాదండి. మనకి చూడండి, మత్తయి సువార్త 15వ అధ్యాయం 4వ వచనంలో తల్లిదండ్రులు దూషించేవాడు మరణం పొందాలని ఉంది. యేసుక్రీస్తు చెప్పిన మాట. మరి తల్లిదండ్రుల మధ్యలో కుటుంబాల మధ్యలో గొడవ పెడతాకు వచ్చాడన్నావు కదా కరుణాకర్. కుటుంబాలకు మరి ఇన్ని వచనాలు ఉన్నాయి కదా, కుటుంబాల మధ్యలో గొడవలు పెడతాకు వచ్చింది ఇదే విషయంలో, సత్యం విషయంలో తప్ప మాత్రం గొడవలు వస్తాయి అని చెప్పిన విషయం. అది అగ్ని వేయటం వచ్చినా, సమాధానం చెడగొట్టడానికి వచ్చినా సత్యం విషయంలో తప్ప సత్య విషయంలో విభేదాలు వస్తాయి. అంటే మేము సత్యమే నమ్మాము కాబట్టి కుదరదన్నప్పుడు వాళ్ళు కుటుంబాలు కుదరదంటే కనుక అప్పుడు గొడవలు వస్తాయి అన్నమాట. సత్యం పక్షం నిలబడ్డప్పుడు, కుటుంబం అసత్యం పక్షం నిలబడ్డప్పుడు వచ్చిన గొడవలు అది. మత్తయి సువార్తలు 15:4 తల్లిదండ్రులను దూషించొద్దని చెప్పాడు. అలాగే మత్తయి సువార్త 19వ అధ్యాయం 18లో తల్లిదండ్రులను సన్మానించమని చెప్పాడు. మార్కు సువార్త 10వ అధ్యాయం 19లో నిత్య జీవం కావాలంటే తల్లిదండ్రులను సన్మానించాలని చెప్పాడు. అలాగే ధర్మశాస్త్ర ప్రధాన ఆజ్ఞలు 10 ఆజ్ఞలలో దేవుడిచ్చిన 10 ఆజ్ఞలు ముఖ్యమైన ఆజ్ఞ ఒకటి నిర్గమకాండం 20వ అధ్యాయం 12వ వచనంలో తల్లిదండ్రులు సన్మానించాలి అని ఉంది క్లియర్గా. కాబట్టి ఇంత ప్రాముఖ్యత ఇచ్చినప్పుడు, ఇంత ప్రాముఖ్యత ఇస్తే బైబిల్లో కుటుంబాలు గొడవలు పెట్టడానికి యేసుక్రీస్తు వచ్చాడంటే కాదు కాదు, కుటుంబాల మధ్యలో సమాధానం కలగజేయడానికి వచ్చాడు. అయితే ఏ విషయంలో అన్ని విషయాలు సమాధానం కాదు. కాబట్టి అది ఇక్కడ మతోన్మాదులు అడుగుతున్నాను, ఇప్పుడు మీకు దేవుడు ముఖ్యమా, ధర్మం ముఖ్యమా, కుటుంబం ముఖ్యమా అని కాన్సెప్ట్ వచ్చింది. కుటుంబం ధర్మం పక్షం వద్దు, దేవుడి పక్షం వద్దు, మనకు దేవుడు వద్దు అన్నాడు అనుకో, కుటుంబాలు నాస్తికులు ఏమి ఉండొచ్చు మీ కుటుంబం, దేవుడు వద్దు ఏం వద్దు వదిలే అన్నారు అనుకో, నువ్వు వదులుతావా? చెప్పాలి సమాధానం దీనికి. వదలవు కదా. కుటుంబం ముఖ్యం అని చెప్తావా ఏంటి? కాదు కదా. అది సంగతి. సృష్టించిన దేవుడు ముఖ్యం, తర్వాత తల్లిదండ్రులు. తల్లిదండ్రుల్లో దేవుడి ప్రేమ కనపడుతుంది మనకి. తల్లిదండ్రుల్ని ప్రతిదాన్ని గొడవ పెట్టుకొని చెప్పలా, ఇంక తప్పదు, సత్యం పక్షాన నిలబడుతున్నావు, నువ్వు నిలబడ్డప్పుడు, కుటుంబం అసత్యం పక్షాన నిలబడ్డప్పుడు అప్పుడు వదిలిపెట్టడం కాన్సెప్ట్ అనమాట. అప్పుడు గొడవ పెట్టడం కాన్సెప్ట్. ఎట్టి పరిస్థితుల్లో క్రైస్తవులు ఎవరు కుటుంబాలు విడిచిపెట్టరు. మతం ఒకవేళ క్రైస్తవ మార్గంలోకి వచ్చిన తర్వాత హైందవ కుటుంబంలో ఒక వ్యక్తి వస్తే అతను కుటుంబాన్ని విడిచిపెట్టడు. కానీ కుటుంబంలో ఈ మతోన్మాదుల మాట వినే వాడిని టార్చర్ పెట్టి టార్చర్ పెట్టి వాడిని బయట గెంటుతారు. వీడు ఎప్పుడు బయటికి వెళ్ళడు. కానీ వాళ్ళు చెప్పింది వినకపోవటం వల్ల గొడవలు వస్తుంటాయి. అది క్రైస్తవుడు ఎప్పుడు కుటుంబంతో గొడవ పడ్డు, కుటుంబంలో ఉన్న వాళ్ళు ఈ మతోన్మాదుల మాటలు విని మారిన వాళ్ళ మీద గొడవ పడుతుంటారు. అది సంగతి. Thank you మిత్రులారా. ఈ విధంగా మన BIBLE గురించి చెప్పాలి, అలాగే హిందూ గ్రంథాల్లో ఉన్న విషయమే చెప్పాలి, రెండింటిని కంపేర్ చేసి సత్యం చెప్పాలి. మనం ఇక్కడ హిందూ గ్రంథాలు ఇక్కడ విమర్శించామా? లేదు. హిందూ గ్రంథాల్లో కూడా దేవుడే ముఖ్యమైన కాన్సెప్ట్ ఉంది, చూపించాం. అలాగే కుటుంబాల మధ్యలో గొడవలు ఎప్పుడు వచ్చినాయి మనకి ఈ భగవద్గీతలో అంటే సత్యం విషయంలో వచ్చినాయి. అది తప్ప అర్థమయ్యేలా చెప్పాలి వాళ్ళకి, అంతే తప్ప నేను వెళ్ళిపోతాను పోటుగాళ్ళగా నువ్వు వెళ్ళావు, చాలా వరకు బాగా చెప్పావు కాదంట్లా, కానీ ఇంకొంచెం దాన్ని మనం ఉపయోగకరంగా మనం మార్చుకోవాలంటే హైందూ గ్రంథాలతో వెళ్ళాలి. అలాగే BIBLE విషయాల్లో పాత నిబంధన కొత్త నిబంధన వేరు చేసి విశ్రాంతి దినం విషయంలో కూడా తప్పు చెప్పావు. ఏదైతే తప్పు చెప్తున్నావో విశ్రాంతి దినం విషయంలో కూడా వాళ్ళు అపార్థం చేసుకున్న విషయాలు యేసు సరి చేశాడు తప్ప విశ్రాంతి దినాన్ని అపార్థం చేసుకోమని వాళ్ళు మూఢనమ్మకంగా రకరకాలుగా ప్రవర్తిస్తుంటే, అలా కాదు, విశ్రాంతి దినం ఉద్దేశం ఇదని, మేలు చేయొద్దని విశ్రాంతి దినం నాడు యెహోవా చెప్పలేదు, మీరు మేలు కూడా చేయట్లేదని చెప్పి ఖండించి మేలు చేశాడు విశ్రాంతి దినం నాడు. వాళ్ళకి అర్థమయ్యేలా చేశాడు. ఇలాంటి విషయాలు చెప్పకుండా పాత నిబంధన కొత్త నిబంధన విడగొట్టడం, JOHN PAUL చెప్పని విషయాలు నేను చెప్తున్నాను, నేర్చుకోండి. బెరయ సంఘస్థులా నేర్చుకోండి, అంతేగాని భక్తులు అవ్వబాకండి, మనుషులు భక్తులు అవ్వబాకండి, దేవుడికి భక్తులు అవ్వండి. అందరిలో అన్ని లోపాలు ఉంటాయి, కొంతమంది లోపాలు ఉంటాయి. ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి చూపించి అందరిని నవ్వుల పాలు చేసుకుంటూ క్రైస్తవ సమాజాన్ని దూషించి పైకొచ్చాడు ఈయన. అప్పుడు సంతోషంగా ఉంది మీకు, 10 మందిని దూషించినప్పుడు సంతోషంగా ఉంది. ఈయన పట్ల మేము వీడియోలు పెడితే మాత్రం బాధగా ఉంది మీకు. మీరు ఎవరిని ప్రేమిస్తున్నారు ఇప్పుడు? ఏది విత్తుతారో అది కోసుకుంటారు, గమనించండి. ఇక్కడ కోపమేం కాదు, నేర్చుకోండి. BIBLE నేర్చుకోవాలి ఎప్పుడు కూడా. మాకు అంతా తెలిసిన అహంకారం పనికిరాదు. Thank you. Praise Lord.